ప్రభు నందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 55వ కీర్తన 22వ వచనము. నీ భారమును యెహోవాపై వేయుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మన జీవితంలో ప్రతి ఒక్కరికి భారాలు అనేటివి ఉంటాయి. అవి కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు, భవిష్యత్తుపై భయము. ఈ అన్నిటి మధ్య దేవుడు మనకు ఒక మాట చెబుతూ ఉన్నాడు, నీ భారమును నాపై వేయుము అని. మరి ఈరోజు మనము దేవుని నమ్మకత్వాన్ని గుర్తు చేసుకుందాం. మొదటగా దేవుడు మనలను ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. దేవుని గ్రంథం అంతటా దేవుడు ప్రేమతో మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో దేవుడు లోకమును ఎంతగా ప్రేమించనంటే తన ఏకైక కుమారుణ్ణే ఇచ్చాడు. మన పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని ప్రేమ మారదు. మనుషులు మారవచ్చు, పరిస్థితులు మారవచ్చు, కానీ దేవుడు మారడు. ఆయన ప్రేమ నిన్ను ఈ రోజు కూడా కప్పి ఉంచుతుంది. దేవుడు మన కష్టాల్లో తోడుగా ఉంటానని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడు దూరముగా ఉన్నాడని అనిపించవచ్చు నీకు. కానీ యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో ఇలాగూ అంటూ ఉన్నాడు, భయపడకుము, నేను నీతో ఉన్నాను అని. నిజమే ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మన బాధలను అర్థము చేసుకునే దేవుడు. ఆయన మన కన్నీళ్లను చూస్తాడు, మన ప్రార్థనలను వింటాడు. కష్ట సమయంలో మనము బలమయ్యేవాడుగా దేవుడే ఉన్నాడు. దేవునిపై నమ్మకం ఉంచినప్పుడు మనకు ఆశ కలుగుతుంది. పూర్తి హృదయముతో యెహోవాను నమ్మాలి. మన బుద్ధిపై కాదు, మన శక్తిపై కాదు, దేవునిపై నమ్మకం ఉంచినప్పుడు ఆయన మన మార్గాలను సరిచేస్తాడు. ఆ నమ్మకమే మనకు క్రొత్త ఆశను ఇస్తుంది. కనుక ప్రియులారా, ఈరోజు మీ హృదయంలో ఉన్న భారం ఏదైనా అది దేవునికి అప్పగించండి. ఆయన నమ్మకమైన దేవుడు. ఆయన నిన్ను విడవడు, నిన్ను త్రోసివేయడు. ప్రభువా, మా భారముల నీ పాదముల దగ్గర ఉంచుతున్నాము, మా జీవితాలను నీ చేతుల్లోకి అప్పగిస్తున్నామని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.